మీకు ప్రజల పట్ల, సమాజం పట్ల బాధ్యత లేదు. కుల మతాల పేరుతో లేకపోతే మతాల పేరుతో ఘర్షణలు సృష్టించి తద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు తప్పితే మీకు వేరే ఆలోచన లేదని చెప్పి బీజేపీ వాళ్ళని నిర్ద్వందంగా మేము తిరస్కరిస్తున్నాం. ప్రజలు ఇవాళ ఒక ఆలోచన వచ్చేస్తున్నారు, కమ్యూనిస్టులు ఉండాలి, ఆ పోరాటాలు ఆనాటి అన్ని గుర్తు చేసుకుంటూ కమ్యూనిస్టులు లేని లోటుని వాళ్ళు అనేక చోట్ల వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ కేసీఆర్ అయినా మరొకరైనా మరొకరైనా సరే వాళ్ళు తీసుకుంటున్న వాడుతున్న పేర్లు ఎవరి, చాకలి ఐలమ్మ కానీ, లేకుంటే దొడ్డి కొమరయ్య కానీ, మఖ్దూం మొహిద్దీన్ కానీ, ఇంకా ఏ పేరైనా తీసుకోండి, బద్దం ఎల్లారెడ్డి కానీ, రావి నారాయణ రెడ్డి కానీ, వాళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ కమ్యూనిస్టు యోధులు. అందుకని వాళ్ళ సొంత చరిత్ర లేవు ఏ పార్టీలకి. చరిత్ర చరిత్రకారులు ఎవరంటే కమ్యూనిస్టులు, చరిత్ర సృష్టించిన వాళ్ళు ఎవరంటే కమ్యూనిస్టులు. ఆ చరిత్రని నిలబెట్టడానికి ఈనాటికి కూడా పోరాటం, అలు పెరగని పోరాటం, అడుగు వెనక్కి వేయకుండా మడమ తిప్పకుండా ఈ పోరాటాన్ని నడుపుతుంది ఎవరంటే కమ్యూనిస్టులు. అయితే ఆ స్పీడు, ఆ ఆ ఆయుధ పోరాటాలు లాంటివి కాకపోయినా ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.